తెలంగాణ యునైటెడ్ మెడికల్ అండ్ ఎంప్ల సీనియర్ ఆధ్వర్యంలో పారామెడికల్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి మన యూనియన్ రాష్ట కమిటీ ధర్నా చేస్తా ఉన్నది ఈ సందర్భంగా కొన్ని విషయాలను చెప్పదలుచుకుందాం గత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అంతకుముందు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కూడా పారామెడికల్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఇచ్చారు అందులో ల్యాబ్ టెక్నీషియన్లు ఫార్మాసిస్టులు నర్సింగ్ ఆఫీసర్స్ ఏఐ ఈ నాలుగు కేటగిరీస్ లో సుమారు ఆరు వేల రెండు వందల అరవై తొమ్మిది పోస్టుల భర్తీ కోసం రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చే సంవత్సరం పూర్తి అయిపోయింది సుమారు లక్ష మంది అప్లై చేసుకున్నారు ఇందులో ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ తమ రెగ్యులరైజేషన్ కొరకు ఈ యొక్క రెగ్యూర్ అప్లై చేసుకున్న పరిస్థితి ఉంది వీళ్ళందరూ కూడా సుమారు లక్ష కుటుంబాలే ఈ పోస్టుల భర్తీ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూ ఉన్నది ఇందులో చాలా మంది నిరుద్యోగులు కూడా ఉన్నారు ఉద్యోగస్తులు ఉన్నారు నిరుద్యోగులు కూడా ఉన్నారు అందరూ ఆశ పెట్టుకుని ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగం వస్తే మా కుటుంబాలన్నీ స్థిరపడతాయి ఆర్థికంగా మేము బలపడతాము మా జీవితాలకు స్థిరత్వం వస్తుందని చెప్పేసి ఆలోచనతో పారామెడికల్ బోర్డు చుట్టూ గత సంవత్సర కాలంగా తీసుకునే అవసరంగా ఉందిగే తెలంగాణ యునైటెడ్ మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్యంలో రెండు మూడు సార్లు అనేక సార్లు బోర్డు కార్యదర్శి గారికి మరి హెల్త్ సెక్రటరీ గారికి హెల్త్ మినిస్టర్ గారిని మరి ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషన్ కు కూడా అనేక సందర్భాల్లో జరిగింది ఈ సమస్యను ప్రజాభవన్ ముఖ్యమంత్రి గారి పేరు ప్రజాభవన్ కు అనేక సార్లు ఇచ్చారు ఇతర సంఘాలు అసోసియేషన్లు వ్యక్తులుగా అందరూ కూడా విడివిడిగా అనేక సందర్భాల్లో అనేక ప్రయత్నాలు ఎవరికి వాళ్ళు కూడా సీరియస్ గా చేస్తూనే ఉన్నారు అయితే ప్రభుత్వం స్పందించడం సరిగ్గా లేదు ఎందుకంటే ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించినటువంటిది ఒక రిక్రూట్మెంట్ మాత్రమే వాళ్ళకు వెరిఫికేషన్ పూర్తి చేశారు అవి ఎప్పుడు అపాయింట్మెంట్ ఆరోపిస్తామో తెలియదు దానికి సంబంధించిన రిజల్ట్స్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అయితే నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించింది రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల మూడు వందల ఇరవై రెండు మంది సుమారుగా వాళ్ళ పోస్టులకు సంబంధించి కొన్ని వేల మంది అప్లై చేసుకునే మనస్ ఉంది నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించింది మామూలుగా ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు అభ్యంతరాలన్నీ తీసుకున్నారు ఒక ఐదారు వందల అప్లికేషన్స్ అభ్యంతరాలు వచ్చాయని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు మేము అడుగుతున్నాం ఆరు వందల అప్లికేషన్స్ ని అభ్యంతరాన్ని కూడా క్లియర్ చేసుకోవడానికి రెండు రోజుల్లో మూడు రోజుల్లో నాలుగు రోజులు వారం రోజులు పది రోజుల్లో టైం తీసుకుని వాటిని కంప్లీట్ చేసి నర్సింగ్ ఆఫీసర్ల యొక్క ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా ఇవాల్సిన అవసరం కూడా ఉంది అది కాలయాపన చేస్తున్నారు కాబట్టి ఈ రోజు యొక్క ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది అందుకే రాష్ట్ర ప్రభుత్వానికి సెక్రటరీ గారికి మా ఈయన తరఫున అందరి తరఫున విజ్ఞప్తి తీసుకున్నట్టి తక్షణమే నర్సింగ్ ఆఫీసర్ల యొక్క ఫైనల్ మెరిట్ ఇస్తున్నటువంటిది ఎమ్మెల్యే ఇవ్వాలి వాళ్ళు కూడా వెరిఫికేషన్ పెట్టాలి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అలాగే ఏఎన్ఎంలకు సంబంధించిన రిక్రూట్మెంట్ పెండింగ్ లా ఉంది ఫార్మాసిస్ట్లకు సంబంధించిన రిక్రూట్మెంట్ పెండింగ్ లా ఉంది కోర్టు కేసులు అని చెప్పేసి కొన్ని చేస్తా ఉన్నారు ఏదేమన్నా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుని ఈ నాలుగు కేటగిరీలకు సంబంధించినటువంటిది కొత్త పోస్టుల భర్తీ ప్రక్రియని వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం అందుకే రాష్ట వ్యాప్తంగా వైద్య ఆరోగ్య రంగంలో సేవలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది ఉన్న సిబ్బంది పైన పని భారం కూడా పెరుగుతూ ఉంది కొత్త సిబ్బంది వస్తే కొంత పని తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది లేదు కాంట్రాక్ట్ వాళ్ళు పర్మనెంట్ అవుతే వాళ్ళు కూడా బాగా సర్వీస్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి సానుకూల దృక్పథంతో ఆలోచన చేసుకుని ఈ పారామెడికల్ పోస్టులను కూడా వెంటనే ప్రభుత్వం భర్తీ చెప్పి ఈ ధర్నా నుండి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో నూట నాలుగు సంబంధించిన సేవల్ని ప్రభుత్వం ఆపేసింది గత ప్రభుత్వం ఆ తర్వాత ఉన్నటువంటి సిబ్బంది ఒక సుమారు వెయ్యి పైగా ఉన్నారు వాళ్ళందరినీ పరిధిలో రకరకాల పేరుగా పిఎస్సీల స్థాయిల వరకు పనులు తీయించుకుంటా ఉన్నారు ఇప్పుడు అనేక పోరాటాలు ఉద్యమాల ఫలితంగా వాళ్ళందరినీ కొనసాగించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది జివో నెంబరు ఏడు వందల పది మంది ఏడు వందల పదిని మాత్రమే వాళ్ళు కొనసాగిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు మిగిలిన వాడికి కొనసాగింపు ఉత్తర్వులు లేవు వాటి సంబంధించిన మేము కూడా కింది స్థాయిలో సర్క్యులేట్ చేశారు ఈ ఏడు వందల పది మందిలో ఐదు వందల ఇరవై ఆరు మందికి మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం డిఎంఏ పరిధిలో సర్దుబాటు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది వాళ్ళు లిస్టు ఫైనల్ చేసి ఇప్పుడు మెడికల్ కాలేజీలు జనరల్ హాస్పిటల్స్ సర్దుబాటు చేస్తూ ఉన్నారు ఈ సంబంధి దీనికి సంబంధించిన ప్రధాన సమస్య ఏమిటంటే ఇప్పటివరకు గ్రామీణ ప్రాంతంలో పనిచేసినటువంటి సిబ్బంది మరి ఎక్కడో పట్టణ ప్రాంతాలకు ఈ పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది స్థానికంగా ఎవరు ఏ జిల్లాల వాళ్ళు అక్కడే ఉద్యోగం చేసేటువంటి అవకాశం లేకుండా మళ్ళీ సుదూర ప్రాంతాలకు పోయి పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడది దీనివల్ల వందల రూపాయలు ఛార్జీలు పెట్టుకుని వాళ్ళ కుటుంబాలన్నీ వాళ్ళకి తీసుకొని వెళ్ళి తీసుకొని ఉండాలంటే కూడా చాలా అంతా కాంట్రాక్ట్ సిబ్బంది గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా బేసిక్ డిఏ ఎన్సారి హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ఆాలీలు ఏమి టీఏ ఏమి ఇస్తలేదు ఇచ్చేటువంటి మినిమం వేజ్ మీద మళ్ళీ సుదూర ప్రాంతాలకు వెళ్లి పనిచేయాలని చెప్పేస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి నూట నాలుగు సిబ్బంది అందరినీ కూడా ఎవరి జిల్లాలో వాళ్ళని సర్దుబాటు చేయాలి మెడికల్ కాలేజీలో జనరల్ హాస్పిటల్లో సర్దుబాటు చేయాలి ఒకవేళ మిగిలితే వైద్య విధాన పరిస్థితి హాస్పిటల్స్ ఉన్నాయి పిఎస్సీలు ఉన్నాయి వాటిని సర్దుబాటు చేయాలి తప్ప ఎక్కడ ఉంటే అక్కడ వెళ్లి పనిచేయమని చెప్పడం సరైనది కాదని చెప్పి ఈ రోజు ధర్నా సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ వాటికి సంబంధించిన సమస్య పైన కూడా ఈ రోజు రిప్రజెంటేషన్ డిఎంఈ గారికి ఇస్తాం సమస్య పరిష్కారం కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వన్ నాట్ ఫోర్ ఉద్యోగులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన అవసరం కూడా ఉంది వాళ్ళకు ఆరు నెలలుగా జీతాలు లేవు ఏప్రిల్ నుంచి జీతాలు లేకుండా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు మరి ఆరు ఏడు మాసాలు అయిపోతే బతుకమ్మ వచ్చింది దసరా పండుగ వస్తుంది దీపావళి వస్తుంది ఈ పండుగల కార్యక్రమంలో కూడా ఆరు నెలల నుంచి ఈ జీతాలు లేకుండా ఎట్లా పనిచేయాలో మరి రాష్ట ఆరోగ్య శాఖ మంత్రి గారు సెక్రటరీ గారు ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి తక్షణమే వన్ నాట్ ఫోర్ ఎంప్లాయీస్ టు పెండింగ్ సర్వీస్ ఇవ్వాలి అలాగే పారామెడికల్ బోర్డు లో ఉన్న పెండింగ్ పోస్టు అన్ని కూడా వెంటనే భర్తీ చేయాలి ముఖ్యంగా నర్సింగ్ ఆఫీసర్లకు ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను